హలో అందరికీ, మన ఛానల్లో వీడియో పెట్టి ఆల్మోస్ట్ ఎయిట్ డేస్ అయిపోతుంది. ఎందుకంటే రీసెంట్గా మా తాతయ్య చనిపోయారు. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత నేనైతే ఏ వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే పెద్ద రోజు పెద్ద రోజు మేము ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తున్నారు కదా, టైం క్వార్టర్ లెస్ సిక్స్ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ సిక్స్కి అలా బయలుదేరితే మేము వెళ్ళినప్పటికీ లెవెన్ థర్టీ అలా అవుతుందని చెప్పేసి మార్నింగే లేచి పిల్లల్ని ఇంకా స్కూల్కి పంపించలేదు. రేపు మళ్ళీ ఈ రోజే వచ్చేయాలి కదా మనం దినానికి వెళ్ళినప్పుడు, అందుకని చెప్పేసి రేపు మళ్ళీ స్కూల్ ఉంది, వాళ్ళకి హోంవర్క్స్ కూడా మార్నింగ్ త్వరగా లేపాలని నైట్ హోంవర్క్స్ చేయించలేదు. సాక్షిని అయితే బుక్స్ తెచ్చుకోమన్నాను కారులో చేయించాలని. ఇంకా మేము పెట్రోల్ బంక్ దగ్గర ఆగి పెట్రోల్ అయితే కొట్టించుకొని ఊరైతే బయలుదేరిపోయాం. మాకు మా నాన్న చనిపోయిన తర్వాత మా తాతయ్య ఉంటే ఆ ఇంట్లో చాలా ధైర్యంగా ఉండేది. ఆయన కూర్చొని ఉన్నా సరే చాలా ధైర్యంగా ఉండేది. మా పుట్టింటికి వెళ్తున్నామంటే ఎప్పుడు కూడా తాతయ్య దగ్గరికి వెళ్లకుండా వచ్చేవాళ్ళం కాదు. అంటే ఇంతకుముందు మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా ఓన్లీ తాతయ్యని చూడడానికి మాత్రమే మేము రామయ్యపాలెం మా ఊరు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. ఇంకా ఇప్పుడు మేము యలమంచిలి దాటిన తర్వాత అయితే టిఫిన్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడు అన్నవరంలో ఆగి దండం పెట్టుకుని వెళ్తాం మేము. అన్నవరంలో ఆగి ఇంకా అక్కడ దండం పెట్టుకొని బయలుదేరి మళ్ళీ స్వీట్ తీసుకోవాలని చెప్పేసి జగ్గంపేటలో ఆగాం. స్వీట్ తర్వాత మా బాబాయ్కి మేము మరి కూతుళ్ళం కాబట్టి ఆయనకి బట్టలు పెట్టాలి కదా, పంచి టవల్ కూడా తీసుకున్నాం జగ్గంపేటలో. మేము వెళ్ళినప్పటికీ కరెక్ట్గా పూజ అవుతుంది. ఇంకా పూజ ఎండింగ్ వచ్చింది, అందరూ ధూపం వేస్తున్నారు. నేను ఇంకా వెళ్ళి నేను చేయవలసింది కూడా అంటే ధూపం వేసి తాతయ్యకి బాబాయ్కి బట్టలు ఇచ్చేసి స్వీట్ పెట్టేసి ఇంకా దండం అయితే పెట్టుకున్నాను. తర్వాత జంగమైన మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత పేర్లు చదవడం అవన్నీ ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ అవుతుంది ఇక్కడ. తర్వాత పిండం కూడా ఇక్కడే పెట్టించారు. ఎప్పుడు చాలామంది నదీ తీరాల్లో పెడతారు కదా, ఇక్కడే మాకు మా ఊరికి నదీ తీరం ఏమీ లేదు కాబట్టి ఇక్కడే ఇంట్లోనే పెట్టించేశారు. అదంతా కూడాను లాస్ట్లో మళ్ళీ ఒక చోట గొయ్యి తీసి పాతి పెట్టడం అలా జరుగుతుంది ప్రాసెస్ మా ఊరు వాళ్ళకైతే. ఇంకా ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ వీడియోలో నేను చాలా మంది కోసం మాట్లాడదలుచుకున్నాను. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా పుట్టినప్పుడు ఎప్పుడు రోజుల్లో కానీ ఎప్పటి రోజుల్లో ఎప్పటికీ మారరు జనాలు. సాధారణంగా మా ఇంట్లో అందరూ మా నాన్నకి ముగ్గురు ఆడపిల్లలు, మా బాబాయ్కి నలుగురు పుట్టారు, ఒక ఆమె చనిపోయింది. పుట్టినప్పుడు మా ఊర్లో కానీ మా ఇంట్లో కానీ చాలా ఫీల్ అయ్యేవారు, ఆడపిల్ల పుట్టారు అని చెప్పేసి. కానీ మా ఇంట్లో అలా ఏం పెంచలేదు. ఆడపిల్లలు కూడా చదివించి వాళ్ళకి చేయవలసినవన్నీ చేసి వాళ్ళు ధైర్యంగానే మమ్మల్ని పెంచారు, మా నాన్న కానీ మా బాబాయ్ కానీ. అదొక విషయానికి వస్తే ఈ రోజుల్లో ఆడపిల్ల దేనికి తీసిపోదు అని చెప్పేసి మా అమ్మ ఎగ్జాంపుల్. ఎందుకంటే మా అమ్మ ఒక్కతే కాదు, చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు అందరూ కూడా ధైర్యంగా ఉంటున్నారు. అన్నింటిలోనూ మగాడితో సమానంగా ప్రతి దాంట్లో ఉంటున్నారు కదా, అన్ని రంగాల్లో ఉంటున్నారు. మనం కూడా చూస్తున్నాం. చివరికి ఇక్కడ జరుగుతున్న దినం కార్యక్రమం ఉంది కదా, దాంట్లో కూడా సమంగా సమానమైన ఈ కార్యక్రమాన్ని సమానంగా బాధ్యతగా నిర్వర్తించింది మా అమ్మ. మా బాబాయ్ ఒక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడు మా తాతకి మా నాన్న చనిపోయాడు. సో మా బాబాయ్ తన భుజాల మీద పడుతుంది అని అనుకునే లేపు మా అమ్మ ఒక భుజం పట్టింది ఈ కార్యక్రమానికి. దాన్ని చాలామంది అంటే ఇక్కడ ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారంటే, మా ఊరు వాళ్ళు, ఎస్పెషల్లీ మా ఊరు వాళ్ళు కాదు, మా చుట్టాలు కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మా తాత బతుకున్న రోజులు మా నాన్న అంటే ఇప్పుడు బతుకు తెరువు కోసం మేము ఊరు దాటి వెళ్ళిపోయాం. ఆ ఊళ్ళో ఇప్పుడు మా కష్టాలు మాకున్నాయి. అయినప్పటికీ కూడా మా నాన్న వారానికి ఒకసారి కూరగాయలు, వాళ్ళకి కావలసిన ఏమైనా సామాన్లు, మా నాన్నమ్మకి మందులు, వాళ్ళకి ఖర్చులు కావాల్సిన డబ్బులు కొన్ని చేతులు పెట్టే వచ్చాడు వచ్చేవాడు వారానికి ఒక్కసారైనా. మా బాబాయ్ విషయం మాకు తెలియదు, ఎందుకంటే ఆయన ఒక రైస్ ప్యాకెట్ ఇస్తారు, తర్వాత డబ్బులు ఇంకా ఏదన్నా వాటి కోసం అయితే నాకు తెలియదు, వాటి కోసం అయితే నేను మాట్లాడను కూడా. ఇంకా ఈ ప్రోగ్రామ్కి వచ్చిన కొంతమంది అమ్మలక్కలు ఉన్నారు కదా, వాళ్ళందరూ అంటే చనిపోయే ముందు మా తాత మా నాన్న చనిపోయినప్పటికీ మా ఇంట్లోనే ఉన్నాడు. మేము ఊరు వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి మా ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మా ఇంట్లోనే ఉన్నారు. ఆల్మోస్ట్ మా తాతయ్య ఇంకా లేవ లేవట్లేదు, మంచం మీద నుంచి తిరగడం కూడా తక్కువ అయిపోయింది మా ఇంటికి వచ్చినప్పటికే. అప్పటి నుంచి మా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా మా నానమ్మకి ఏంటంటే షుగర్ ఉంది, ఆవిడ చేతులు కూడా షివరింగ్ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము మరి ఊళ్ళో లేము. ఊళ్ళో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకున్నారు ముసలోళ్ళిద్దరినీ కూడా. వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేనైతే. ఇంకా కొంతమంది అయితే మేమే చూసుకుంటలేదు మా తాతయ్యని నానమ్మని, మిగతా వాళ్ళు అందరూ కూడా చాలా సక్రమంగా చూసుకున్నారు, చాలా మంచిగా చూసుకున్నారు. పేరు పేరున మిమ్మల్ని పేరు పెట్టి ఈ వీడియోలో మేము చెప్పలేను కాబట్టి అందరికి కూడా చాలా ధన్యవాదాలు. ఇంకా మా అమ్మ అయితే చూసుకోనే లేదు మా తాతను కానీ మా నాన్నమ్మని కానీ. ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, మా నాన్న తర్వాత ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళకుండా వాళ్ళకి మంచం దగ్గరికి పాపం ప్లేటుతో అన్నం తేవడం మా నాన్నమ్మకి కానీ మా తాతయ్యకి కానీ చూసుకున్న ప్రతి ఒక్కరికి, అలా చూసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇంకా మా ఇంట్లోని ఉండేవారు కదా తాతయ్య. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చి కరెక్ట్గా తాతయ్య ఫార్టీ త్రీ డేస్ అవుతుంది చనిపోయినప్పటికి, ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది అంతే. ఇంకా ఆ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ పోనీ ఫిఫ్టీ డేస్ అనుకుందాం. ఫిఫ్టీ డేస్ ముందు వరకు కూడా మా ఇంట్లోనే ఉన్నారు తాతయ్య. మంచం మీద నుంచి లెగలేని పరిస్థితిలో మీరు ఇంతకుముందు నేను షార్ట్స్ పెట్టినప్పుడు ఆ వీడియోలో కూడా చూశారు. మా ఊర్లో తెలిసిన జనాలకి ఇంకా మా చుట్టాలకు తెలిసిన జనాలకి నేను చెప్తున్నాను ఏంటంటే, ఆయన కర్ర పట్టుకుని నడిచేవారు. మా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా కర్ర కర్రతో నడిచేవారు. ఇంకా లాస్ట్ టెన్ ఇయర్స్ కూడా ఆయన మా ఇంట్లో ఉన్నప్పుడు చాలాసార్లు మోషన్ కూడా మంచం మీద అయిపోయేది. అదంతటికి కూడా ఇవన్నీ భరించేది నానమ్మ. నానమ్మ ఒక్కరితే క్లీన్ చేయడంలో కానీ, ఆయనకి మళ్ళీ స్నానం చేయించుకోవడంలో కానీ ఎవ్వరు వచ్చేవారు కాదు. మేము ఊళ్ళో లేము. ఇక్కడ ఉన్నప్పుడైతే ఇంకా మా నాన్నకు బాగాలేనప్పటి నుంచి ఇంకా మా ఊళ్ళోనే ఉంటూ ఉన్నాం కదా, మా అమ్మ సాయం చేసేది. ఇంకా జనాలు ఎలా అంటే ముసలోళ్ళు అయిపోతే పురుగుల్లా ట్రీట్ చేస్తారు. మేము ఎప్పుడు కూడా మా తాతయ్యని ఎప్పుడు ఊళ్ళో మేము లేకపోయినా వెళ్ళినప్పుడు తాతయ్య పక్కనే కూర్చొని పిల్లల్ని కూడా పక్కనే పడుకోబెట్టి ఆయన పడుకున్న మంచం మీద మోషన్ కూడా మంచం మీద పాస్ చేసేసేవారు. ఒక్కొక్కసారి క్లీన్ చేసేది నానమ్మే. ఇప్పుడు ఎలా ఉందంటే లాస్ట్ డేస్లో ఎక్కడైతే ఉంటారో అక్కడ చనిపోయాడు కదా, ఇంకా వాళ్ళే చూసుకున్నట్టు ఇవన్నీ కూడా పాతదంతా కూడా ఏ కోడళ్ళు, మా అమ్మ కానీ మా పిన్ని కానీ ఎవ్వరు మా తాతకి ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడు లాస్ట్ డేస్లో ఇంకా మరి వాళ్ళ ఇంటి దగ్గర చనిపోయాడు కదా, వాళ్ళే చూసుకున్నట్టు వాళ్ళే చేసినట్టు జనాలు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఫీల్ అవ్వట్లేదు కానీ జనాలు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఏం చూసుకోలేదు, వాళ్ళు ఏం చేయలేదు. చనిపోయే లాస్ట్ వరకు కూడా మా తాతయ్య ఆయన అంతటా ఆయనే వెళ్ళేవాడు. ఒక్కొక్కసారి వెళ్ళలేకపోతే కనుక మోషన్ పాస్ చేసేస్తే మా నాన్నమ్మ క్లీన్ చేసేది. ఫుడ్ కూడా లేదు ఆయనకి. లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఫుడ్ లేదు. పోనీ పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టారా అంటే ఆయనకి ఫుడ్ కూడా తినలేదు. ఇంకా మా బాబాయ్ కూడా వాళ్ళ జీవనాధారం కోసం డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఆయన వెళ్ళేవారు. ఇంటి దగ్గర లాస్ట్ డేస్లో ఇంకా మా అమ్మ మా పిన్ని ఈవినింగ్ టైం స్నానం చేయించడం అవి చూసుకునేవారు తప్ప మిగిలిన జీవితకాలం అంతా కూడా మా నాన్నమ్మ చేసింది. ఆయన జీవితంలో ప్రతి ఒక్క పనికి మా నాన్నమ్మకి చాలా సెల్యూట్ చేయొచ్చు మనం. ఎందుకంటే ఆవిడ ఓర్పుకి కానీ సహనానికి కానీ ఆయనకున్న కోపానికి కానీ ఆవిడ చాలా భరించి ఇప్పటి వరకు కూడా నెట్టుకొచ్చింది. తాతయ్య ఆరోగ్యం ఎంతవరకు రావడానికి కూడా కారణం ఆయనకి నూట పది సంవత్సరాలు దాటిపోయినాయి అంటే ఆవిడ తోడుగా ఉండబట్టే. ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది అమ్మలక్కలు అయితే ఇంకా ఆ ఇంటిని పట్టుకొని గబ్బిలాల్లా వేలాడుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళకి ముందే మా మా వాళ్ళు నిప్పుల్లా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ నిప్పులకి పొలాలు పేరుస్తున్నారనమాట మంట కోసం.
కాబట్టి విన్నవాళ్ళు చెప్పిన వాళ్ళు కొద్దిగా జ్ఞానంతో మీరు ఉండండి, వినేవాళ్ళు మీరు కూడా జ్ఞానంతో ఉండండి, చెప్పేవాళ్ళు మీకు కూడా జ్ఞానం ఉంది కదా. ప్రవర్తన మీ ప్రవర్తన మార్చుకొని మీ నోర్లు మూసుకొని ఉంటే మంచిదని నా అభిప్రాయం. వాళ్ళు అక్కడ ఏమేమి మాట్లాడుతున్నారో వాళ్ళ పేర్లు కూడా నాకు తెలుసు. వాళ్ళ పేర్లు ఇప్పుడు నేను మెన్షన్ చేస్తే మళ్ళీ బాగోదని చెప్పి మెన్షన్ చేయలేదు. కాబట్టి మీరు మీ నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడండి, మీ పనులు మీరు చూసుకోండి. ఇంకా ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి ఇంక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇక్కడ ప్రతి ఒక్క బాధ మా పిన్ని మా బాబాయ్ పడుతున్నారని జనాలు ఫీల్ అవుతున్నారు. లేదు, మా అమ్మ కూడా ప్రతి దాంట్లో కూడా సమానంగా బాధ్యత తీసుకుంది. ఇంకా అవి నేను డీటెయిల్గా చెప్పదలుచుకోలేదు. సో అందుకని చెప్పేసి మీరు కొంచెం చూసి ఆలోచించి మాట్లాడండి. ఎస్పెషల్లీ మా బంధువులకి మాత్రమే ఈ వీడియో చేశాను.
మీ ఏడుపులే మాకు దీవెనలు.